చంద్రబాబు నాయుడు ఏమో ఐదు రూపాయల తొంభై పైసలకు ఆయన అమ్ముతాడు సోలారు, విండు నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలకు ఆయన అమ్ముతాడు, నేను రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి నేను తెస్తా. సంపద సృష్టి నేను చేస్తే ఆయన సంపద ఆవిరి చేస్తాడు. అంటే ధర్మం న్యాయం అనేది ఎక్కడో ఉండాలి కదా అంటున్నా. ఎక్కడా ధర్మం లేదు, న్యాయం లేదు, మంచి చేసిన వాడి మీద రాలేయడమే. ఇవన్నీ పక్కుంటే ఈనాడు ఈనాడు రాస్తాడు, ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఇంకా టీవీ ఫైవ్, ఇంకా ఈ ఎల్లో మీడియా గురించి నేను చెప్పాల్సిన పనుల. ఇంకా వీళ్లకు తోడు తాన తన్నన అంటూ చంద్రబాబు నాయుడుకు సంబంధించిన ఆయన ఎల్లో గ్యాంగ్ సభ్యులు, ఆయన పార్టీ కాకుండా ఆయన ఎల్లో గ్యాంగ్ సభ్యులు ఇతర పార్టీలో ఉన్న వాళ్ళు, హాఫ్ బేక్డ్ నాలెడ్జ్, సగం సగం తెలిసి సగం సగం తెలియక చంద్రబాబు నాయుడు మాత్రమే మోయాలన్న తాపత్రయం, ఏం చేసైనా సరే జగన్ మీదనే బురద చల్లాలా అనే యావా. ఈ నేపథ్యంలో ఏమంటాడు, గుజరాత్లో రూపాయి తొంభై తొమ్మిది పైసలకే విద్యుత్ జనరేట్ చేస్తూ ఉంటే, విద్యుత్ వస్తూ ఉంటే సెకీతో ఒప్పందం వీళ్ళు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఎందుకు చేసుకున్నాడు అని అంటాడు. అయ్యా చంద్రబాబు, గుజరాత్లో కానీ రాజస్థాన్లో కానీ ఎడారి ప్రాంతాలు, అక్కడ ఇర్రేడియేషన్ లెవెల్స్ వల్ల ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్స్ అక్కడ twenty three point five percent plant load factors అక్కడ నమోదవుతే, మన రాష్ట్రంలో ఇర్రేడియేషన్ లెవెల్స్ వల్ల seventeen to eighteen percent plant load factors మన దగ్గర అవైలబుల్గా వస్తాయి. అంటే మనకు ఈ గుజరాత్లో ఎవరైనా మ్యానుఫ్యాక్చర్ చేసినా, రాజస్థాన్లో ఎవరైనా మ్యానుఫ్యాక్చర్ చేసినా, పవర్ ఉత్పత్తి చేసినా, సోలార్ ద్వారా పవర్ ఉత్పత్తి చేస్తే ఆ ఇర్రేడియేషన్ లెవెల్స్ వల్ల కనీసం ఒక యాభై పైసలు వాళ్లకు అడ్వాంటేజ్ ఉంటుంది ఎవరికైనా కూడా, వర్సెస్ ఆంధ్ర are versus ఈ కర్ణాటక వర్సెస్ ఈ తమిళనాడు, ఈ ఈ ఏరియాలన్నీ చూసుకుంటే, because of ఎడారులు there. అక్కడ గుజరాత్లో కచ్, రాజస్థాన్లో కూడా ఒక ఎడారి, ఎడారులలో పెడతా ఉంటారు కాబట్టి.
కానీ కన్వీనియంట్గా ఈ ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, చంద్రబాబు నాయుడు కానీ కన్వీనియంట్గా ఏం చెప్ మర్చిపోతున్నారు ఏంటంటే, గుజరాత్లో కానీ రాజస్థాన్లో కానీ నువ్వు జనరేషన్ కాస్ట్ గురించి మాత్రమే మాట్లాడుతున్నావు. What about the transmission cost from Gujarat or Rajasthan to another state which is Andhra Pradesh or Tamil Nadu? ఆ ట్రాన్స్మిషన్ కాస్ట్ ఎంతో తెలుసా? ఇంతకుముందు నేను చెప్పిన మరో రెండు రూపాయలు పర్ యూనిట్. అంటే రాజస్థాన్లో కానీ గుజరాత్లో కానీ if somebody manufacture somebody produces solar power at రూపాయి తొంభై తొమ్మిది పైసలకో లేకపోతే రెండు రూపాయలకో లేకపోతే ఎవరైనా రెండు రూపాయల పది పైసలకో ఎవరైనా చేస్తే అది ఆంధ్ర రాష్ట్రానికో తమిళనాడుకో కర్ణాటకకో ట్రాన్స్పోర్ట్ చేసేసరికి ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఎంత తెలుసా? మరో మరో రూపాయి తొంభై ఎనిమిది పైసలు. మరి ఈనాడు గుజరాత్ గురించి రాస్తాడు రెఫరెన్స్. ఆ రాసేటప్పుడు ఆయన గుజరాత్ టెండర్లకు రూపాయి తొంభై తొమ్మిది పైసలు అని చెప్పిన చోట ఎక్కడ జనరేట్ చేస్తున్నారు, ఎక్కడ కన్జ్యూమ్ చేస్తున్నారు అన్నది ఒక్కసారి గమనిస్తే, to be set up in Gujarat అంటే manufacturing is taking place in Gujarat, ఇటువైపున సర్కిల్, అమ్మేది డిస్కామ్స్ ఎక్కడ? మధ్య గుజరాత్ అంటే గుజరాత్లోనే జన్ దక్షిణ్ గుజరాత్, ఉత్తర గుజరాత్, మధ్య మధ్య గుజరాత్ విజ్ కంపెనీ, దక్షిణ గుజరాత్ విజ్ కంపెనీ, ఉత్తర గుజరాత్ విజ్ కంపెనీ, పశ్చిమ గుజరాత్ విజ్ కంపెనీలు కొనేవాళ్ళు. జనరేషన్ గుజరాత్లోనే. So within the state. So అక్కడే మ్యానుఫ్యాక్చర్ చేసి వాళ్ళు అక్కడే కొంటున్నారు కాబట్టి ఆ రేట్లు వాళ్ళకు వర్తిస్తున్నాయి. అదే రాష్ట్రం అదే రాష్ట్రమే తీసుకుంటా ఉంది. వాళ్ళకి అక్కడ ఇర్రేడియేషన్ లెవెల్స్ వల్ల వాళ్ళ cost of manufacturing of power వాళ్లకు రూపాయి తొంభై తొమ్మిది పైసలకు జరిగిన దక్కిన అవకాశం. ఇంకొక ఎగ్జాంపుల్ ఇదే మాదిరిగా రాజస్థాన్ చూద్దాం. రాజస్థాన్ కూడా చూద్దాం. ఇది సెకీ పిలిచింది కానీ ఇది కూడా రాస్తాడు ఈనాడు ఆంధ్రజ్యోతుడు వక్రీకరించే దానికోసం. సమస్య ఏంటంటే వీళ్ళందరూ ఏంటంటే వక్రీకరణ అన్న దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నా. ఇక్కడ కూడా జనరేషన్ పాయింట్ రాజస్థాన్, అమ్మేది ఎక్కడ అంటే అమ్మే పాయింట్ కూడా రాజస్థాన్. The power procured by SECI from the above project has been provisioned to be sold to the state buying entity I E Rajasthan Urja Vikas Nigam Limited.
అంటే రాజస్థాన్లోనే జనరేషన్ జరుగుతూ ఉంది, రాజస్థాన్లోనే అమ్ముతా ఉన్నారు. సో ఇంటర్ స్టేట్ అనేది లేదు, వేరే రాష్ట్రం పోయేది అనేది లేదు. So inter state transmission charges అనేటివి రావు. అదే రాష్ట్రంలోనే అమ్ముతున్నారు, అదే రాష్ట్రంలోనే జనరేట్ చేస్తున్నారు. ఇది వక్రీకరణ కాదా అని అడుగుతా ఉన్నా. అదే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఈ ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్తో కలిపి మనకు వేవర్ ఉన్నప్పటికీ కూడా ఈనాడు రాస్తాడు ఐదు రూపాయల డెబ్బై మూడు పైసలు కొంటున్నామని. అబద్ధం కాదా అదే అంటున్నా, ఇది వక్రీకరణ కాదా అని అంటున్నా. మళ్ళీ మనకు ఇదే రూపాయి ఇదే రూపాయి తొంభై తొమ్మిది పైసలు రెండు రూపాయలకు ఇక్కడ కొని మన స్టేట్కు ట్రాన్స్ మన స్టేట్కు దీన్ని గాన ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కలుపుకొని మన రాష్ట్రానికి వచ్చేసరికి రేట్ ఎంతో తెలుసా? ప్లస్ టూ రూపీస్, అంటే నాలుగు రూపాయలు. మరి ఈనాడు ఈ మాట చెప్పకపోవడం ధర్మమేనా? ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ ఇంత దుర్మార్గంగా ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కావాలని చేయడం, చంద్రబాబు నాయుడు ఆయన కంపెనీ ఎల్లో బ్యాచ్ చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. మన దగ్గర టెండర్లు మనం పిలిచినాం, మన లోవెస్ట్ డిస్కవర్డ్ రేట్ ఎంత? రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు వచ్చింది అదే టైంలో. అది ఆ టైంలో జరిగినవి, ఇది రెండు వేల ఇరవై టైంలో జరిగినటివి. ఇది రెండు వేల ఇది ఎప్పుడు ఇది జరిగింది? రెండు వేల ఇరవై జూలై ఆ టైంలో జరిగిన టెండర్లు ఇవి. మళ్ళీ అంటే కోవిడ్ టైంలో ఇవన్నీ, కోవిడ్ జరిగింది అయిపోయిన తర్వాత మళ్ళా పరిస్థితి ఏమిటని చెప్పి ఇదే గుజరాత్లోనే మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా సెకీ టెండర్లు పిలిచింది. అది చూపించు. గుజరాత్లో సెకీ టెండర్లు ఇప్పుడు పిలిచింది. Gujarat Urja Vikas Nigam Limited, date of tender fifteenth March two thousand twenty four. Bidders ఎవరెవరంటే ఎన్హెచ్పిసి, జేఎస్డబ్ల్యూ, ఎన్టీపీసీలంతా. రెండు రూపాయల అరవై రెండు పైసల నుంచి రెండు రూపాయల అరవై ఏడు పైసలు. ఇప్పుడు this tender was part of G U V N L tender for five hundred megawatt of grid connected solar power project. అంటే గుజరాత్లోనే మ్యానుఫ్యాక్చరింగ్, కోవిడ్ అయిపోయిన తర్వాత పరిస్థితి గుజరాత్లోనే ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్, దాని రేట్ ఇది.
ఇంకోటి రాజస్థాన్లో కూడా ఇంకోటి ఏదో ఉంది కదా, ఇంకోటి ఉంది కదా కృష్ణ. సో బేసిక్లీ రేట్లు ఇప్పుడు ఈ రేంజ్లో ఉన్నాయి. Twenty fourth fifteenth March two thousand twenty four రేట్లు ఇవి. This is the current renewable energy rates prevalent. ఎవరైనా కొనుక్కోవాలా పవరు అని అంటే ఇవి రేట్లు. ఇదే గుజరాత్లోను ఇదే రాజస్థాన్లోను ఈ పరిస్థితిలో ఉన్నాయి ఇప్పుడు రేట్లు పోస్ట్ కోవిడ్. మనకు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అక్కడ జనరేషన్ కన్నా తక్కువ రేటుకు వచ్చిందని ఇప్పుడు సంతోషపడాలి. అంటే వక్రీకరణ ఏమిటి అనేది నేను చెప్తా ఉన్నా. ఇదే ఈనాడు ఏమంటాడు పేపర్లో, రెండు రూపాయలు ఉండేది అప్పుడు రెండు రూపాయలు ఉండేది టీవీ రేట్లు తగ్గినట్టుగా కొత్త కొత్త మోడళ్ళు వస్తున్నాయి కదా అని టీవీ మోడల్ ఏమంటాడు, ఫిఫ్టీ ఫైవ్ ఇంచ్ టీవీ ఆ రేటు రెండు లక్షలు ఉంటే ఇప్పుడు యాభై ఐదు వేలకు వచ్చింది అని అంటాడు. అట్లా ఇవి కూడా రేట్లు తగ్గాలి కదా అంటాడు. మన ఆ లెక్కన రెండు రూపాయలు రెండు రూపాయలు కోట్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఆ లెక్కన ఇప్పుడు రూపాయి యాభై పైసలకి దొరకాలి కదా. టీవీ మోడల్ రేట్లు తగ్గినట్టుగానే ఈనాడు థియరీ ప్రకారము ఆయన రాసినాడు. ఇదంతా ఎంత వక్రీకరణ చూడు. రెండు వేల ఇరవైలోనే ఈ రేట్లు దొరికినాయి అని అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇప్పుడు వచ్చేసరికి రూపాయిన్నరకే దొరుకుతుంది కదా. టీవీ టీవీ రేట్లు రెండు లక్షల నుంచి యాభై ఈ ఫిఫ్టీ ఫైవ్ ఇంచ్ టీవీ ఆ రోజుల్లో రెండు లక్షల రూపాయలు ఇప్పుడు యాభై ఐదు వేలే కదా అని చెప్పి ఈనాడు రాష్ట్రం. మరి అదే రెక్కన ఇదే సోలార్ పవర్ కూడా ఆ రోజు రెండు రూపాయలు అంటే ఈ రోజు రూపాయిన్నరకి రావాలి కదా. మళ్ళీ ఎందుకు రెండు రూపాయలు అరవై రెండు పైసల నుంచి రెండు రూపాయలు అరవై ఏడు పైసలకి ఎందుకు పోయింది? రెండు రూపాయలు డెబ్బై రెండు పైసలు కూడా పోయింది. ఎందుకు పోయింది మరి? అప్పుడు కోవిడ్, ఇప్పుడు కోవిడ్ లేదు.